ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు మన ప్రభు మన రక్షకుడు యేసు క్రీస్తు ప్రభు శ్రేష్టమైన ఘనమైన నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాము. ప్రియులారా, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకములో నుండి అపరాధిని యేసయ్య అను కీర్తన మనము పాడుకుందాం. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా, నెపమెంచకయే నీ కృపలో, నెపమెంచకయే నీ కృపలో, నపరాధములను క్షమించు, నపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. సిలువకు నిన్ను నే కొట్టి తిని, తులువలతో చేరి తిని, సిలువకు నిన్ను నే కొట్టి తిని, తులువలతో చేరి తిని, కలుసంబులను మోపితిని, కలుసంబులను మోపితిని, దూషుండ నేను ప్రభువా, దూషుండ నేను ప్రభువా, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. ప్రక్కాలు బల్లెపు పోటు గ్రాకున పొడిచితిని నీ, ప్రక్కాలు బల్లెపు పోటు క్రాకున పొడిచితిని నీ, మిక్కిలి బాధించితిని, మిక్కిలి బాధించితిని, మక్కువ చూపితివయ్యా, మక్కువ చూపితివయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. చిందితి రక్తము నాకై పొందిన దెబ్బల చేత, చిందితి రక్తము నాకై పొందిన దెబ్బల చేత, నిందాలు పెట్టి తినయ్యా, నిందాలు పెట్టి తినయ్యా, సందేహమేలనయ్యా, సందేహమేలనయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా.